Welcome to CMD News. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణంలో కొనసాగుతున్న ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమం సమస్య మీది పరిష్కారం మాది అంటున్న ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి. 39వ వార్డులో ఉదయం నుంచి పర్యటించిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి స్థానికులను ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యలను తెలుసుకుంటున్న ఎమ్మెల్యే అనేక సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చిన స్థానికులు. ఎక్స్టెన్షన్ ఏరియా కావడంతో భారీగా పేరుకుపోయిన సమస్యలు ఎమ్మెల్యేగా కృష్ణారెడ్డి వచ్చిన తర్వాత తమ ప్రాంతం అభివృద్ధి చెందుతుందన్న స్థానికులు. 39వ వార్డ్ ఎక్స్టెన్షన్ ఏరియాగా ఉంది. గత ప్రభుత్వ వైఫల్యం ఇక్కడ పుష్కలంగా కనిపిస్తోందని, మౌలిక సదుపాయాల కల్పనలో గత ప్రభుత్వ పాలకులు విఫలమయ్యారన్నారు. ఇక్కడ ఎక్కువగా విద్యుత్ సమస్యలు కనిపిస్తున్నాయని, 2 రోజుల్లో వోల్టేజ్ విద్యుత్ సమస్యలకు పరిష్కారం చూపిస్తామన్నారు. అవసరమైన చోట ట్రాన్స్ఫారంలు, కొత్త లైట్లను వేసి సమస్యను పరిష్కరిస్తామన్నారు. అస్వస్థతమైన లేఅవుట్ల వల్ల డ్రైనేజీ వ్యవస్థ దారుణంగా మారింది అని డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరుస్తామన్నారు. ఈ ఏడాది చివరిలోపు 39వ వార్డులో సిమెంట్ రోడ్లు వేయిస్తామని, గత ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్యానికి చరమగీతం పాడతామన్నారు. కావలి అభివృద్ధికి కట్టుబడి ఉన్న సమస్య మీది పరిష్కారం మాది అంటూ ప్రజల దగ్గరకు వెళ్తుంటే ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారన్నారు. కావలిలో రామరాజ్యాన్ని నడిపిస్తాం, సామాన్య పేద ప్రజల జోలికి వస్తే చూస్తూ ఊరుకోమన్నారు.
రోడ్డే కదా,
కాలువలోదంతా పైకి వచ్చేస్తుంది.
రోడ్డు వరకు మీకు వేపిస్తా. తొందరలో మీకు వర్షం వచ్చే లోపల రోడ్డు ఇంకేమన్నా ఉన్నాయా? అదేనా? ఓ నువ్వు ఆ నిలబడితే నేను ఏదో మీరు చిమ్ముతున్నారా? లైన్లు క్లీన్ చేస్తున్నారా? ఏంటి నీళ్లు పారటం లేదు కారణం? అట్నుంచి రావా? మీ నీళ్ళు ఇక్కడే వస్తాయి. ఇది ఏఈ గారు రెండు పక్కల సీసీ ఉంది కదా, కింద కాంక్రీట్ వేసి అలిగేస్తే పోద్ది కదా. బెడ్ కరెక్షన్ చేస్తే సరిపోద్ది, వేరేదేం బల్లేదు. ముద్రాలో పెట్టింది,
పెట్టున్నారు సార్, పెట్టున్నారు సార్.
మెప్మాలో ఉన్నది అది నీకు రాదులే, నీకు నాకు మన ఇద్దరం పనికిరాం. అంటే ఏం చేద్దాం, సీనియర్ సిటిజన్. ఇది కూడా ట్రైన్ కట్టి బరమేయాలి. ఈ బరమ కూడా మళ్ళా తీసేసేది, ప్లాస్టింగ్ చేసేసి ఇది కూడా ప్లాస్టింగ్ చేసి నిలిచిపోద్ది. చేసేసి బాటం బాగానే ఉంటుంది, కాంక్రీట్ ఎత్తు కట్టేసి.
కట్టేసి ప్లాస్టింగ్ చేసేసి బరం పోసేస్తే అది చేపిస్తున్నాం. ఈ బండల కింద కూడా బషీర్, ఈ బండల కాడ ఉబ్బింది ఆడ తగ్గింది అంటే ఈ బండల కింద జామ్ అయ్యిందని అర్థం. అంటే మన వాళ్ళు క్లీన్ చేయటం లేదని అర్థం. నేను వచ్చిన రోజు క్లీన్ చేయటం కాదు. ఏమ్మా రోజు వస్తున్నారా? ఇప్పుడు నేను వస్తున్నాను చేసి నిజం చెప్పు, అంతే కదా? నేను వస్తున్నాను క్లీన్. ఏంటి విషయాలు? ఏం తల్లి నువ్వు చెప్పు, బాధలు నీ కదా. ఇంకేం లేదు, కాలువ నీళ్ళు పోవటం లేదు, కట్టిస్తున్నాను కాలువ చేస్తాను. 2 నెలల లోపల ఇది మీకు అయిపోతుంది. ఓకే ఓకే. విషయాలు ఏమైనా ఉన్నాయా? ఏమ్మా బాడుకు వచ్చారా? ఏ ఊరు మీ సొంత ఊరు?
కలిగిరి, కలిగిరి, జరావరపాలెము.
నీ జిల్లావరపాలెం, నీది భీమవరపాడు. భీమవరపాడు అంటే మన కొండాపురం మండలం. ఓకే ఓకే, సమస్యలు ఏమి లేవు కదా? ఓకే అమ్మా, ఓకే తల్లి. ఏమ్మా ఏమైనా విషయాలు ఉన్నాయా? నీళ్ళు వస్తున్నాయా? మున్సిపాలిటీ ట్యాపులు స్తంభం మార్పిస్తాను. తర్వాత డ్రైనేజీల క్లీనింగ్ నడుస్తుంది, జరుగుతుందా? ముందుగా ఊరు చెప్పలేదు కదా, చెప్పమని మీరే చెప్తున్నారు కదా. సమస్యలు ఏమి లేవు కదా? ఓకే అమ్మా.
నేను మనీ క్లాస్ వస్తాను, ముందు
ఏ అలీ, ఇంకో పెన్షన్ ఉంది. నోట్ చేసుకో, నేను చెప్తాను.
ప్రభుత్వంలో వచ్చింది అయితే పట్టా వచ్చింది, కానీ దానికి సంబంధించిన ఇల్లు కానీ బేస్ మట్టం లెవెల్ అయిపోతే
ఇప్పుడు అది ఇచ్చారు కాబట్టి రాదు మాయ్,
సరే సార్, అది దానికి సంబంధించింది అయిపోతే వెళ్ళిపోతాం.
మీరు కట్టుకోలేదు, వాళ్ళ ఊరు కట్టించేది ఏమో. మీ ఇల్లు మీరు కట్టుకుంటే దగ్గరుండి
అంటే అది కాదు సార్, రిజిస్ట్రేషన్ అనేది లేదు దానికి.
అది చేపిస్తాను, నేను చెప్తాను.
అంటే మూడు వరుసలు తీస్తే చాలు సార్, మనకి అంతా కూడా వెళ్ళ హైట్గా ఉండేది.
ఇది మున్సిపల్ కమిషనర్
అవతల వైపు వచ్చే వెహికల్ కనపడితే చాలు సార్.
చూసి వాళ్ళకి ఈ డ్రైన్ నోట్ చేసుకో.
పైన బిల్డింగ్ సార్,
ఓకే, మీ డ్రైన్ రిపేర్ చేయాలా?
డ్రైన్ రిపేర్ చేయాలి.
వేసాను.
ఇది తెలుసు సార్, ఇది భయంకరం. ఈ వర్షాకాలం వస్తే ఆ గాలికి వెళ్ళ ఒకసారి ఒక కొమ్మ గాలి కొడితే
ట్రిమ్మింగ్ చేపిస్తాను, ట్రిమ్మింగ్ చేపిస్తాను. అంతే, ఇంకేం చేస్తాను? ఏమన్నా ఉన్నాయా సమస్యలు? నీళ్ళు డ్రైనేజీలు బాగానే క్లీన్ చేస్తున్నారా? పైకి తగ్గుతున్నాయా? మంచినీళ్ళు వస్తున్నాయా? ఇబ్బంది లేదు. అర్జీ ఉందా ఏమన్నా? అంటే ఇవి గమ్ముగమ్మ ఏమి లేవు. ఏం పెన్షన్ రాలేదా?
ఆమె ఇస్తుందిలే, ఆమె లేదా?
ఓకే అమ్మా. ఏమన్నా
ఆమె కూడా పెన్షన్ వస్తుంది.
నీకు పెన్షన్ ఎంత వయసు ఉంది?
పెన్షన్ కావాలి.
మీ ఆయన గవర్నమెంట్
ఆర్టీసీ ఎంప్లాయీస్
పెన్షన్ వస్తుందిగా
అది వస్తుందని
చూడాలి. గవర్నమెంట్ ఉద్యోగస్తులు రాదు, చూస్తాను. అంటే గవర్నమెంట్ ఎంప్లాయీకి రాదు. వ్యాపారం చేసుకోవడంలా, వ్యాపారం చేయటం ఏం చేస్తున్నారు ఇప్పుడు? తల్లి దృష్టిలో బిడ్డలు అమాయకులే.
అది
కాలనీలకి అప్లై చేసుకున్నారా?
అప్పుడు చేశాను, అది వచ్చిందన్నారు అంటున్నారు, అది ఏడుందో నాకే తెలియదు.
జగన్ దాంట్లో వచ్చింది. అప్పుడు మిమ్మల్ని కాబట్టి అడిగారని చెప్పి దన్నా దన్న సంతకాలు పెడుతుంది.
పెట్టాము, ఆడ ఉంది.
ఇప్పుడు అదేమో ఆడ పోయింది.
మొన్న పోయి చూసి అంతా రాలిపోతుంది.
ఇప్పుడు అంత కాదమ్మా, మీ ఇల్లు మీరు కట్టుకోవాలి కానీ వాళ్ళు ఊరే కడితే ఎట్లుంటుంది? కట్టుకుంటారా? ఇప్పుడు మీ కొడుకుని తీసుకొని రా, మీకు చూపిస్తాం, మీరే కట్టుకోండి దగ్గర ఉండి. డబ్బులు గవర్నమెంట్ ఇస్తుంది కదా, కట్టు ఎవరో కట్టించే. ఏమైనా విషయాలు ఏమైనా ఉన్నాయా? విషయాలు ఏమైనా ఉన్నాయా? కాలువ, ఇది కాలువ రిపేర్ పెట్టాను, చేపిస్తాను ఒక నెల లోపల. ఓకే, పార్టీకి సేవ చేస్తే రేపు.
అందరికీ ధన్యవాదాలు. ఈ రోజున కావలి పట్టణంలోని 39వ వార్డులో ఇంటెంటా MLA అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ఈ ప్రాంతాన్ని సంచరిస్తున్నాం. ముఖ్యంగా 39వ వార్డు కావలి పట్టణంలో ఎక్స్టెన్షన్ వార్డు అయినందువల్ల చాలా ప్రాంతాల్లో చాలా సమస్యలు అపరిష్కృతంగానే ఉన్నాయి. వీటిని పరిష్కరించాల్సిన అవసరం చాలా ఉంది. చాలా ప్రాంతాల్లో కరెంటు స్తంభాలు లేక ప్రజలకు చాలా అసౌకర్యమైన పరిస్థితులు ఎదురు చూస్తున్నారు. సిమెంట్ రోడ్లు లేవు, డ్రైనేజీ లేదు, చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఈ ప్రాంతాన్ని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఈ ప్రాంతం మీద కొంత నిధులు వెచ్చించాల్సిన అవసరం ఉంది. కాబట్టి తొందరలోనే కొంత నిధులను కూడా ప్రభుత్వం నుంచి తెచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తానని కూడా ఈ ప్రాంత ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ప్రజా సమస్యల పరిష్కారంలో భాగంగా ప్రతి ఇంటా ఒక సమస్య ఉంది. ఇక్కడ గత పాలకుల యొక్క నిర్లక్ష్యం ఇక్కడ కొట్టొస్తున్నట్టుంది. ఎప్పుడో లేఅవుట్ ఓనర్ లేఅవుట్లు వేసినా నాటి నుంచి నేటికి పేదవాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు, మున్సిపాలిటీకి చెల్లించాల్సిన నిధులు చెల్లిస్తున్నారు, హౌస్ ట్యాక్స్ కడుతున్నారు. కానీ మున్సిపాలిటీ మౌలిక సదుపాయాల కల్పనలో విఫలమైంది. చాలా బాధాకరమైనటువంటి సంఘటనలు.
కాబట్టి వీటన్నిటినీ కూడా తెలుసుకోవాలి, ఎక్కడ సమస్య ఉందో వాటిని అధ్యయనం చేయాలి, వాటిని పరిష్కారం చేయాలనే దృఢ సంకల్పంతోనే ఈరోజు మేము ప్రభుత్వ అధికారులు, ఈ ప్రాంత నాయకులు అందరం కూడా ఈరోజు ప్రతి ఇంట ఇంట సమస్యలు తెలుసుకోవడం కూడా జరిగింది. తప్పకుండా ఒక టైం బౌండ్ పెట్టుకొని ఎలక్ట్రిసిటీ సమస్యలన్నింటినీ కూడా లో వోల్టేజ్ కారణాల చాలా టీవీలు కాలిపోతున్నాయి, వాళ్ళ ఇళ్లలో చాలా సమస్యలు ఎదురవుతున్నాయి. కాబట్టి వాటిని మొట్టమొదట ఎమర్జెన్సీ కింద ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి అన్ని కూడా పునరుద్ధరిస్తామని కూడా ఈ ప్రాంత వాసులందరికీ కూడా హామీ ఇస్తున్నా. విత్ ఇన్ the 2 మంత్స్లోనే ఎలక్ట్రికల్ సమస్యలు అన్నీ కూడా లేకుండా స్తంభాలన్నీ శాంక్షన్ చేపించి ఎక్కడ నాసిరకంగా డ్యామేజ్ అయిపోయినాయి వాటి ప్లేస్లో కొత్త ట్రాన్స్ఫార్మర్లు వేయటం, ఎక్కడైతే లైన్ లేదో ఆ లైన్లో కొత్త లైన్లు వేయటం కూడా జరుగుతుందని కూడా వాళ్ళందరికీ కూడా హామీ ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తమైనటువంటి లేఅవుట్ల కారణాన ఒక లేఅవుట్కి ఇంకో లేఅవుట్కి మధ్య రోడ్ల అనుసంధానం లేని కారణాన అన్నీ కూడా డ్రైనేజ్ వ్యవస్థ బాగా ఇబ్బందికరంగా ఉంది. వీటన్నిటిని పరిష్కారం వెతికి డిపిఆర్లు తయారు చేసి తొందరలోనే నిధులు వెచ్చించి వీలైనంత వరకు ఈ సంవత్సరం ఆఖరి లోపలే ఈ ప్రాంతానికి సిమెంట్ రోడ్లు ఇస్తామని ప్రజలందరూ కూడా మాటిస్తున్నా. తప్పకుండా మీ ప్రాంతంలో సిమెంట్ రోడ్లు వేసే బాధ్యతకి శ్రీకారం చుడతామన్నటువంటి విషయాన్ని కూడా ఈ ప్రాంత వాసులకు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.